హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ.
గెన్స్గడ్డ, అదిగో ఎండు చేపలు, వంకాయ, మునక్కాయ, సూపర్. అదిరిన టేస్ట్. మీరు కూడా తినండి ముద్ద.
బుజ్జి కోళ్ళకి దాహం వేసిందంట, నీళ్ళు తాగుతూ ఉన్నాయి. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. నాకు వీటితో అయితే మాకు రోజు ఎంత ఎలా గడుస్తుందో ఈ కోళ్ళతో చాలా బాగుంటుంది. చాలా మంచి ఏమంటారు సందడి అనమాట. చాలా మంచి సందడి, టైం పాస్. ఖాళీగా ఉండే వాళ్ళకి టైం పాస్ కూడా అవుతుంది వీటితో. చాలా అల్లరి చేస్తాయి, చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఎంత క్యూట్గా నీళ్ళు తాగుతున్నాయి చూడండి. వాటిని అలా చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది అస్సలు. చిన్న పిల్లలు. ఇది బాహుబలి, ఈ నల్లగా చుక్కలు చుక్కలుగా ఉంది కదా, బాహుబలి. ఫస్ట్ మా ఇంట్లో పుట్టిన స్ట్రాంగ్ బేబీ అనమాట. చాలా పిల్లలు పుట్టి చనిపోతూ ఉంటే ఫస్ట్ టైము 1 ఇయర్ నుంచి అలాగే అయింది. ఫస్ట్ టైం ఈ కోడి పిల్ల పుట్టిన తర్వాత నుంచి కొంచెం పిల్లలు నిలిచాయన్నమాట. అందుకని ఫస్ట్ స్ట్రాంగ్గా నిలిచింది కదా చచ్చిపోకుండా, అందుకని బాహుబలి అని పేరు పెట్టాను అనమాట. చాలా 1 ఇయర్ నుంచి అయితే పిల్లలు పుట్టిన ఒక వారం లోపలే అన్నీ పోయేటివి, చనిపోయేటివి. అందుకని ఇది మాత్రమే నిలిచిందనమాట ఫస్ట్ టైము మా ఇంట్లో. ఇవి వచ్చి గెన్సిగడ్డలు అనుకోకుండా మన గార్డెన్లో క్లీన్ చేస్తూ ఉంటే చెట్లు అవన్నీ పిచ్చి చెట్లు లాగుతూ ఉంటే ఇవి వచ్చాయన్నమాట. ఇంకా తీస్తే వస్తాయి, నేను ఇంకొక 1 మంత్ తర్వాత తీద్దాంలే మంచిగా ఉంటాయని తీయలేదు.
ఇవి కూడా మన గార్డెన్లో వంకాయలే. ఈ చేపలు వచ్చి ఫ్రీగా వేరే వాళ్ళు ఇచ్చారండి, నైబర్స్ అంటారు కదా, పక్కన ఇంటి వాళ్ళు. వాళ్ళు ఇంతే కాదు, ఇంకా 2 ఇంతలు ఉన్నాయి, మొత్తం ఒక 1/4 కేజీ పైనే ఉంటాయి. ఈ మునక్కాయలు కూడా ఫ్రీగా పక్కన వాళ్ళు ఇచ్చినట్టే చెట్లలో నుంచి కోసిచ్చారు. 4 ఇస్తే ఈ చేపలు ఇచ్చింది కదా, ఆమెకి 2 ఇచ్చేసాను. మేము 2 తెచ్చుకొని ఇవన్నీ కలిపి వండుకున్నాం అనమాట. ఇలాగా ఫ్రీగా ఒకరికొకరు ఇచ్చి తీసుకొని ఇస్తే అసలు చాలా బాగుంటుంది ఆ ఫీలింగు. కొంతమంది అనుకోవచ్చు ఫ్రీగా వస్తే పెనాయిల్ కూడా తాగుతారు అని, కానీ ఇలా మనము వాళ్ళకి ఇచ్చి మా గార్డెన్లో కాసే దొండకాయలని సొరకాయలని అట్లా ఏ ఉంటే ఆ టయానికి మేము వచ్చి పక్కన వాళ్ళకి ఇస్తామన్నమాట ఫ్రీగా. వాళ్ళు కూడా వాళ్ళ చెట్లలో కాసినట్టు ఫ్రీగా మాకు ఇస్తారు. ఆ చెట్లలో కాసినట్టే కాదు, ఈ చేపలు వాళ్ళ చేపలు అమ్ముతారనమాట. చెరువులో పట్టుకొచ్చినప్పుడు ఈ చిన్నవి ఎండేసుకున్నారు వాళ్ళు, అవి మాకు కూడా ఇచ్చారనమాట. 1/4 కేజీ దాకుంటాయి, ఇంకా 2 సార్లు వండుకోవచ్చు. ఇవన్నీ కలిసి ఇప్పుడు వండుకుంటే డబ్బులు పెట్టి కొన్న వాటికంటే ఇలా ఫ్రీగా మనం వండుకున్నట్టు రుచి ఎక్కువ. ఎలా వండానో మీకు ఇప్పుడు చూపిస్తానండి. వంకాయలు కోసి సట్లో వేసాను. అట్లాగే గెంజిగడ్డ అన్నాను కదా, స్వీట్ పొటాటో, అది కూడా కోసి వేసాను అనమాట ఈ సట్లో. ఫస్ట్ నీళ్ళల్లో వేసుకొని ఉప్పు నీళ్ళల్లో ఈ గెన్సిగడ్డ ఇదే వంకాయలు ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాను అనమాట. అప్పుడెత్తి సట్లు వేస్తున్నాను. అంటే కలిపి వేసేసాను కదా అని మీకు చూపిద్దామని ఇలా తీసి చూపించాను స్వీట్ పొటాటా. తర్వాత వచ్చి ఇంకా టమాటాలు, ఎర్రగడ్డలు, మునక్కాయ అవన్నీ కోసి పెట్టుకున్నాను అనమాట. ఒక పెద్ద ఆనియన్ కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకున్నాను. ఒక మీడియం సైజు ఆనియన్ వచ్చి సగం కొంచెం నేను తిరుగుమాతకి పెట్టుకొని లాస్ట్లో తిరుగుమాత చేస్తాను. ఆ మిగిలినట్టు కోళ్ళకి వేసాను. అవి చాలా ఇష్టంగా తింటాయి టమాటాలు, ఆనియన్స్. ఇప్పుడు దీంట్లో చూసారు కదా, ఆ మునక్కాయలు వేసాను, కట్ చేసిన ఆనియన్ వేసాను, టమాటాలు కూడా వేసాను. ఈ కూర అందరికీ తెలుసులే అండి, కానీ ఇప్పుడు నేనే కూడా చేస్తున్నాను కదా అని మీకు చూపిద్దామని అంతే. వ్లాగ్లో భాగంగా వ్లాగ్ చేస్తున్నాను కదా, దాంట్లో భాగంగా ఇలా వేసి <laughs> మీకు చూపిస్తున్నాను అంతే. ఇప్పుడు దీంట్లో వచ్చి మనం కొంచెం పసుపు మనకు తగినంత, కొద్దిగా ఉప్పు వేసాను. అంటే కూరకు సరిపోయేంత ఉప్పు, రాళ్ళు ఉప్పు వేస్తాను నేను. రాళ్ళు ఉప్పు వేస్తే బాగుంటుంది అంటారు కూరలకి.
అందుకని నేనైతే రాళ్ళుప్పు యూస్ చేస్తాను. ఇప్పుడు మనం పసుపు అన్నమాట, తగినంత పసుపు వేసుకొని కారం 2 చెంచాలు వేసానండి. కావాలంటే కారం తక్కువ ఎక్కువ మన ఇష్టం. కొద్దిగా ఒక 2-3 స్పూన్లు ధనియాల పొడి కూడా వేసి కొద్దిగా ఆయిల్ కూడా వేసి పొయ్యి మీద పెట్టేసి బాగా ఉడకనిచ్చేస్తాను. బాగా ఉడికిన తర్వాత ఇంకా లాస్ట్లో ఏం చేస్తానంటే ఒక చిన్న బాండిల్ కానీ ఒక గరిటె కానీ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసి ఆయిల్ వేడవనిచ్చి జీలకర్ర, ఆవాలు, మెంతులు చటపటలాడించి ఆ మిగిలిన ఆనియన్స్ కూడా వేసి మంచి కమ్మనైన వాసన వచ్చినాక ఈ కూరలో వేసేస్తాను అన్నమాట.
కూడా.
లాస్ట్లో వేసి ఒక 2 నిమిషాలు అలా ఉడకనిచ్చి ఇంకా ఆపేస్తాను. మంచి స్మెల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అవన్నీ కూరగాయలు సట్లు వేసినప్పుడు మీకు చెప్పడానికి మర్చిపోయాను. చింతపండు నానబెట్టున్నాను కదా, అది కూడా పులుసు కలిపి పోసేసాను. ఎండు చేపలు బాగా క్లీన్ చేసుకొని తర్వాత వేసాను అనమాట. మీకు కావాలంటే క్లారిటీగా ఇది మళ్ళీ తీసి పెట్టమంటే పెడతాను. చేపల్ని మనం ఎలా కడుక్కోవాలి ఈజీగా అనేసి వేడి నీళ్ళల్లో 10 నిమిషాలు నానబెట్టేస్తానండి. నానబెట్టేస్తే అప్పుడు బాగా మనం 4-5 సార్లు కడిగామంటే శుభ్రంగా వచ్చేస్తుంది నీట్గా. అవి దీంట్లో వేసేసాను అనమాట. మన కూర అయితే రెడీ అయిపోయింది. మంచి స్మెల్, ఇల్లంతా స్మెల్, మంచి స్మెల్. బయటకు కూడా స్మెల్ రావచ్చు అనుకుంటా బయట ఉండే వాళ్ళకి కూడా. ఎందుకంటే ఎండు చేపలు పులుసు అంటే అంత మంచి వాసన వస్తుంది అనమాట. ఇదైతే చాలా మంచి స్మెల్, స్మెల్కి ఆకలి వేస్తుంది. ఇంకా టేస్ట్ అయితే అసలు చెప్పలేదు, మంచి టేస్ట్ అండి, చాలా బాగుంది. మునక్కాయ, వంకాయ, స్వీట్ పొటాటో, ఎండు చేపలు, వాటిని చెరువు చేపలు అంటారనమాట. ఇంకా టమాటా, ఎర్రగడ్డ, ఆయిల్ అన్నీ వేసేసాం కదా. అసలు కూర అయితే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. అందుకే నేనైతే తినేసాను. నేను తింటూ ఇదిగోండి మీ
మీరు కూడా తినండి ముద్ద.
ప్లీజ్ అబ్బా చేసుకుంటారు కదా సబ్స్క్రైబు. బాయ్, ఉంటాను.